పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. శుక్రవారం రేగొండ మండల కేంద్రంలోని రైతు వేదికలో రేగొండ, గోరికొత్తపల్లి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 151 మంది కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 1,00,116 రూపాయలు విలువ కలిగిన చెక్కులను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించినట్లు తెలిపారు. గత పాలకుల కంటే భిన్నంగా అభివృద్ధి చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఆ నెలకు 2500 కూడా ఆర్థిక పరిస్థితి వెసులుబాటును బట్టి తప్పకుండా ఒక 4-5 నెలల్లో నెలకు 2500 రూపాయలు మన ఆడబిడ్డలందరికీ కూడా ప్రతి మహిళా సోదరి మనకి ఇవ్వబోతున్నాం. 2000 పెన్షన్ని 4000 అందిస్తాం. ఈరోజు ఇది సోనియా తెలంగాణ ఇచ్చిన తల్లి ఏదైతే తుక్కు కూడా ఎన్నికల ముందు చెప్పిన మాటలున్నాయో revanthreddy గారి నాయకత్వంలో సోనియమ్మ చెప్పిన మాటలను తప్పకుండా అమలు చేసి తీరుతాం. 4 చేశాం, మిగతా 2-3 కూడా చేయడం జరుగుతుంది. ఇంకా మిగతాది కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయల చెక్కుతో పాటు మనం ఒక తులం బంగారం కూడా ఇస్తాన్నాం. రేపు ఆర్థిక పరిస్థితిని బట్టి ఈరోజు మరి 24-25 సంవత్సరంలో మనకు దాన్ని కూడా వచ్చే బడ్జెట్లో పెట్టి కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం కూడా మన ఆడబిడ్డలకు అత్తగారింటికి పోయే ముందు అందిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. చెప్పిన మాటలు అన్నీ కూడా అమలు చేస్తాం. ఈరోజు ఏదైతే మిస్యూజ్ కాకుండా మీరు ఎమ్మెల్యేల సంతకాలు కావాలని ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి సంతకాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. తహసీల్దార్లు మీరే కలెక్ట్ చేసుకొని నా దగ్గరికి వచ్చి మీరు ఆ ఫైల్ పంపించేసి సంతకాలు తీసుకోవాలి. ఇండివిజువల్గా ఫోటోలు తీసుకొని దరఖాస్తు తీసుకొని మన దగ్గరికి వస్తే బస్ కిరాయిలు 50-100 ఒడుస్తుంది. ఆ రోజు కూలి కూడా పోతుంది. కనుక మీరు నా దగ్గరికి పంపేయవలసిన అవసరం లేదు. పార్టీలకు అతీతంగా ఎవరు పెళ్లి చేసుకున్నా మీరు ఎన్ని ఉంటే అన్ని పూర్తిగా మీరు ఫైల్ పెట్టి నా దగ్గరికి వచ్చి సంతకం తీసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అయితే సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా గమనించి రాబోయేటువంటి రోజుల్లో మేము చెప్పినటువంటి మాట తప్పకుండా 4 చేశాం. ఈరోజు ఆర్థిక వెసులుబాటును బట్టి ఈరోజు.